Saturday episode Saturday episode నాకు నచ్చిందండి. యాక్చువల్గా ఈ సీజన్ నాగార్జున గారి హోస్టింగ్ చాలా బాగుందని చెప్పాలి. ఎందుకంటే మనం చాలాసార్లు చూసాం కదా ఇన్నిన్ని సీజన్స్లో ఇష్యూస్ని సరిగా అడ్రస్ చేయకపోవడమే పెద్ద ఇష్యూ ఇన్ని రోజులు. కానీ I think ఆయన ఫీడ్బ్యాక్ తీసుకున్నారా లేకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ చేంజ్ అయిందా ఏదైతే కానీ కొన్ని థింగ్స్ అన్సెటిల్డ్గా డిస్సాటిస్ఫాక్షన్గా ఉన్నవి సెట్ అవుతున్నాయి. సో ఈ హోస్టింగ్ని డెఫినెట్గా ప్రైజ్ చేయాలి మనము. అండ్ నెక్స్ట్ అండి, ఆదిత్య గారి ఎలిమినేషన్ అండి. I think fair elimination లాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకి ఓట్లు పడ్ పడ పడడం లేదు అనేది ఒక ఐడియా ఉంది మనందరికీ. అండ్ చాలా వరకు అండి ఇలా ఫేడ్ అవుట్ అయ్యి లైమ్ లైట్లో లేని వాళ్ళకి మళ్ళీ అంత ఈజీగా గేమ్ ఓట్స్ని పుల్ చేయడం కష్టం అండి. క్రౌడ్ పుల్లర్స్ కొంచెం తక్కువే ఉంటాయి. అన్లెస్ గేమ్లో ఏదో జరిగి ఈయన బాగా రెబెలియస్గాను వైరల్ అయ్యే థింగ్స్ ఆయన ఏం చేయలేదు. సో అలా కష్టమే అంటే లాస్ట్ వీక్స్ వరకు రావడం. ఇలాంటి జర్నీస్ అన్నీ ఇలాగే ఉంటాయి యూజువలీ. సో సో ఆయనది మరి ఆబ్వియస్లీ జర్నీ షార్ట్గానే ఉంటుందని ఫస్ట్ నుంచి మనం ఎక్స్పెక్టేషన్ అలాగే ఉంది మనకు కూడా. ఆయన జర్నీ వీడియో చూసాకండి నాకు ఒక సూదింగ్ ఫీల్ వచ్చిందండి. రచ్చ, లొల్లి, క్రయింగ్ ఇలాంటివి ఏం లేవు. ఆయన ఫోర్ ప్లస్ వీక్స్ ఉన్నారు కదా, ఎందుకంటే mid week elimination, fifth week మనం కమ్ మొత్తం కౌంట్ చేయలేం కదా. So four and half weeks of journey was good, was a good one అనిపించింది నాకు. యాక్చువల్గా హౌస్ మేట్స్ ఆయన దగ్గర ఇన్ని రోజులు ఉండి వాళ్ళు ఏం నేర్చుకున్నారో నేర్చుకున్నారో నాకు తెలియదు, కానీ ఆయన దగ్గర నుంచి నేనైతే ఒక విషయం నేర్చుకున్నా అండి. అండ్ అది నేర్చుకున్నా అని నేర్చుకుంటూనే ఉంటా, ఎందుకంటే it's on going process కాబట్టి. అదేంటంటే ఆయన డౌన్ టు ఎర్త్ నేచర్ అండి. ఆయన ఏజ్కి, ఆయన ఎక్స్పీరియన్స్కి, ఎందుకంటే తెలుగులో మనం కొన్ని సినిమాల్లోనే చూసుండొచ్చు, బట్ ఆయన వేరే లాంగ్వేజెస్లో కూడా యాక్ట్ చేశారు, ప్లస్ డైరెక్షన్ ఏవో ఉన్నాయి కదా, రైటింగ్, డైరెక్షన్. సో ఆయనకు డెఫినెట్లీ ఒకటే ఆస్పెక్ట్లో కాకుండా చాలా ఆస్పెక్ట్స్లో ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ ఎస్పెషలీ ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. సో ఇవన్నిటితో ఆయన యాజ్ అ పర్సన్ ఆయన ఫేక్ అని నాకు అనిపించలేదు. ఆయన షోలో ఎలా ఉన్నారో బయట కూడా మోస్ట్లీ ఆయన అలాగే ఉంట ఉంటుండొచ్చు. ఎందుకంటే ఫేక్ ఈ లెవెల్లో ఇంత ఫేక్ చేయడం చాలా కష్టం, unless it's too good actor. So He's too good అండి, అంతవరకు చెప్పగలను. సో ఇదైతే నేను షూర్గా గుర్తుపెట్టుకుంటా అండి, ఆ down to earth natured person. Next, మనం ఈరోజు మెనీ కంటాని మెనీ పీపుల్ కార్నర్ చేశారా, ఆర్ మెనీ పీపుల్ని మెనీ కంటానే కార్నర్ చేశాడా? కాదు, మనందరం బిగ్ బాస్ హ్యాండ్స్లో కార్నర్ అవుతున్నామా బిగ్ బాస్ ఎడిటింగ్లో? సో నాగార్జున గారు ఒక బాక్స్ టిష్యూస్ తెచ్చారు కదా. యాక్చువల్గా అండి, నేను మా నాకు తెలిసిన ఒకతను ఇండియా వెళ్తుండే రీసెంట్గా. ఇండియా వెళ్తుంటే నేను చెప్పాను, ఒకవేళ అన్నపూర్ణ స్టూడియోస్ కనుక అటు వెళ్తుంటే ఒక టిష్యూ బాక్స్ డ్రాప్ ఆఫ్ చేయవా అక్కడ అని. నేను ఎలా అనుకున్నాను, ఆల్మోస్ట్ త్రీ వీక్స్ బ్యాక్ అనుకుంటా. అలాగే ఒక బాక్స్ టిష్యూస్ త్రీ వీక్స్ నుంచి ఆ మనిషి ఏడుస్తానే ఉన్నాడు, ఆ ఏడుపు ఆగట్లేదు. ఇది పంపు కాదు, పాతాల గంగ, శివగంగ తర్వాత ఇతనే ఉన్నాడు, ఆరి ఆమెను కూడా ఈయన మించిపోయేలా ఉన్నాడు. సో ఒకటండి, I don't want to get into his personal life. ఎందుకంటే ఈ ప్రతి మనిషికి ఒక బ్యాగేజ్ ఉంటుందండి, నాకు లేదా మీకు లేదా మనందరికీ ఎందుకు, every human every human has that. ఆ షోలో ఉన్న వాళ్ళందరూ ఎవరండి, మనలాంటి నార్మల్ పీపులే. కాకపోతే మనల్ని మనం చేసే ప్రొఫెషన్ బట్టి మనల్ని ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు. వాళ్ళు టీవీ మీద ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఫేసెస్ని రికర్ రికగ్నైజ్ చేస్తున్నారు, పాపులర్ ఫేసెస్, అందుకే సెలబ్రిటీ స్టేటస్ వచ్చింది, అందుకే ఆ షోలో ఉన్నారు. మీరు నేను లేము. సో ఎటో అటో ఆ షోకి వెళ్ళాడు. సో అతనికి కొద్దో గొప్ప రికగ్నిషన్ వస్తుంది. ఐదు వారాల నుంచి నామినేషన్స్లో ఉండి కొద్దో గొప్ప నెట్టుకు రాగలుగుతుంటే అతనికి అది చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇవ్వాలండి. ఇప్పుడు అతను చాలా డిమీనింగ్ ఫీలింగ్లో ఉన్నాడు, కానీ అతను గుర్తు చేసుకోవాల్సిన థింగ్స్ ఏంటి? ఎప్పుడు నేను నెగిటివే చూస్తా అని నెగిటివ్ మైండ్ సెట్లో ఉంటే ఎలా అండి? అతను ఆల్రెడీ చాలా కష్టాలు అనుభవించా కష్టాలు అనుభవించా అని చెప్తున్నాడు కదా, అతని కష్టాలు ఏమో నాకు వద్దండి, ఎందుకు నావి నాకే ఉన్నాయి, ఎవ్రీబడి హ్యాస్ that, అదే చెప్తున్నా. సో వాళ్ళ వైఫ్తో ఇష్యూస్ ఉన్నాయా? ఒకటండి, ప్రతి ఇంట్లో ఒక రామాయణం ఉంటుంది, ఇంటింటి రామాయణం టైప్స్. ఓకే, అది షోలో ఎందుకండి మనకి ఒకసారి రెండుసార్లు మూడు సార్లు ఇది ఏ వైలిన్ వాయించి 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 ఏంటండి రోజు ఇదే గోలా. ఒక యాజ్ I said, మనము ఎవ్రీ లైఫ్ ఎవ్రీ ఎక్స్పీరియన్స్ ఏదో ఒకటి నేర్పిస్తుంది. ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ నుంచి ఏం నేర్చుకున్నాము, ఎలా మూవ్ ఆన్ అవ్వాలి, ఎలా గెట్ ఆన్ అవ్వాలి, ఇది మణికంఠలో లేనే లేదండి. అదే problem. He doesn't move on from one particular thing. గంటలు గంటలు ఓవర్ థింక్ చేసి, గంటలు గంటలు ఈ మూలకెళ్ళి ఆ కెమెరాకి చెప్పి, అటొచ్చి ఈ కెమెరాకి చెప్పి, హౌస్లో అన్ని కెమెరాలకి చెప్తున్నాడండి, కవర్ చేసి కవర్ చేసి మరి.
బ్రహ్మానందం గారిలో నైన్ షేడ్స్ ఉంటాయి చూడండి, ఒక కొంచెం శాంతం, కొంచెం కరుణ, కొంచెం జాలి, ఆ టైప్లో నైన్ మినిట్స్లో నైన్ షేడ్స్ చూపిస్తూ ఉంటాడండి నైన్ కెమెరాస్లో అయినా. ఇది ఇంకా ఏమో కప్పు ముఖ్యం బిగిలా అంటారు చూడండి, కప్పు ముఖ్యమే, కప్పు మాత్రమే ముఖ్యంలా బిహేవ్ చేస్తే ఎలా? పట్టు విడుపు ఉండాలి కదా మనిషికి. సీత చెప్పింది చూడండి ఇవాళ, అరిచేప్పుడు మాత్రం అందరిని ఆయన కార్నర్ని చేసినట్టు అరిచి గోల చేసి రచ్చ చేస్తాడు, కానీ గంట గంటకొచ్చి పక్కకు తీసుకెళ్ళి ఏదో సీక్రెట్ చెప్పినట్టు సారీ చెప్తాడు అని. ఎగ్జాక్ట్లీ అదే చేస్తున్నాడండి. యాక్చువల్గా మీరు చూస్తుంటే ఎవ్రీ వీక్ అతనికి ఏదో ఒక రకంగా ప్రతి ఒక్కరూ ఎమోషనల్ సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో అసలు జరుగుతానే ఉంది అతనికి ఎమోషనల్ సపోర్ట్. మీకు గుర్తుందా అండి, మణికంఠ మణికంఠకి ఫేవర్ఫుల్గా ఆట ఎప్పుడైనా ఉందా? లేదు. యాక్చువల్గా అతనికి అంత ఫేవరింగ్ కండిషన్స్లో టాస్క్స్లో అయితే లేవు. బట్ యాక్చువల్గా వీక్ వన్లో మీకు గుర్తుందా అండి, క్లాన్స్ డివిజన్ జరిగేటప్పుడు నిఖిల్, నైనిక, యష్మి దగ్గర ఎవరు అతన్ని క్లాన్లోకి తీసుకోలేదు. తీసుకోకపోతే నిఖిల్ ఆల్రెడీ అతను లోలో ఉన్నాడని చెప్పి నిఖిల్ తీసుకున్నాడు మణికంఠని. విష్ణుప్రియ హట్టు కూడా అయింది అప్పుడు, నన్ను why me, why not me, why Manikanta నాకంటే బెటర్ అని అనుకున్నావు అని చెప్పి ఆమె వచ్చి అతనితో మాట్లాడని కూడా మాట్లాడింది. క్లాన్లో అంత గొడవ జరిగి లాస్ట్కి ఇద్దరే ఉన్నా టాస్క్స్ గెలిచి అందరు మనసుల్ని గెలుచుకున్నారు ఇద్దరు. అది ఎంత గుర్తులేదా మణికంఠకి? లో కాన్ఫిడెన్స్ ఫీల్ అయినప్పుడు నిఖిల్ ఉన్నాడు నాతో అని ఇవేవి గుర్తురావు. సో నిఖిల్ క్లాన్లో లాస్ట్ వీక్ నేను ఒకరిని తీసేయాలి, ఒకళ్ళు సైడ్ అవ్వాలి అనుకున్నప్పుడు నేను ఆగిపోతా అని చెప్పి ఆయన ఆయనే ఆపుకున్నాడు. ఆ డెసిషన్ తనదే. క్లాన్ మారి ఇటు కాంతారాకి వచ్చే డెసిషను అతనిదే. సో అన్ని డెసిషన్స్ ఆయన తీసుకొని హౌస్ మేట్స్ని అవుట్కమ్స్కి బ్లేమ్ చేస్తా అంటే ఏంటండి, ఏడ్చి ఏడ్చి సాధిస్తూ ఉంటాడు. ఇది చాలా తప్పండి. ఈయన చిలక్కి చెప్పినంత బుద్ధిగా చెప్పారు ఇవాళ నాగార్జున గారు, ఏడవకయ్యా ఇప్పటికీ ఇంకా ఆపేసే ఇక్కడికి అని. వింటారా ఏమో మరి, రేపు మండి మండే నుంచి చూద్దాం. ఇది ఆగే పాతాళ గంగ కాదని నా ఒపీనియన్. బట్ ఏమో నాగార్జున గారు చెప్పారు కాబట్టి మరి ఏమో మండే నుంచి ఇంకా చాలా వీక్స్ ఉన్నాయి కదా, చూద్దాం. ఎందుకంటే ఇతన్ని ఫైనల్ వరకు ఆల్మోస్ట్ లాగుతారనేది అర్థం అవుతానే ఉంది కాబట్టి ఇంకా చాలా లాంగ్ వే ఉంది కాబట్టి చూద్దాం ఈ పంపు సెట్ ఎన్ని రోజులు ఉంటుందో. ఇంకొకటండి, ఇవాళైతే నాకు ఒక మాటకి అస్సలు నవ్వాగలేదండి. నన్ను కలిపి ఆడ నన్ను కలిపి ఆడించుకోలేదు సార్, అందుకే బాధేసింది సార్ అని చెప్తున్నాడు. ఇది ఎలా ఉందో తెలుసా, మా పాప వచ్చి మామీ అన్న is not playing with me అని చెప్తుంది అప్పుడప్పుడు. ఇది అలాగే ఉంది. వెంటనే నాగార్జున గారు నీ ఏజ్ ఎంతయ్యా చిన్న పిల్లోళ్ళగా మాట్లాడుతున్నావు అని. సీరియస్లీ అండి, అలాగే మాట్లాడాడు. అసలు నాకైతే ఫ్యూజ్ ఎగిరిపోయింది ఒకసేపు, did he really say that అని. సో మణికంఠ సింపతి ఫార్ములా ఆడియన్స్లో అయితే బాగా వర్కౌట్ అవుతుందండి, కానీ బీబీకి కూడా వర్కౌట్ అవుతుంది. టీఆర్పీ బాగానే సింపతి మెజర్స్లో అవుతూ ఉంటుండొచ్చు, కానీ నాకు మాత్రము ఆపండ్రా బాబోయ్ అని అరవాలనుంది. ఎందుకంటే ఇది రోజు రోజు ఇదే డ్రామా. టీవీ సీరియల్ చూసుకుంటా కదండి, దీని బదులు నేను రోజు ఇదెందుకు నాకు. నెక్స్ట్ అండర్ డాగ్ నబీల్ అండి. ఈ వీక్ తన గేమ్ చూడాలని ఉంది, అంటే రాబోయే వీక్. ఎందుకు ఈసారి అయితే నామినేషన్ ప్రెషర్ లేదు నబీల్కి, and new clan and new house mates ఉంటారు. తను ఆ ప్రెషర్ని ఎలా హ్యాండిల్ చేసి హౌస్ మేట్స్ని టాస్క్ని ఎలా మేనేజ్ చేస్తాడు అనేది నాకు చూడాలని ఉంది. సో అండర్ డాగ్ నబీల్ ఈ వీక్ పర్ఫామ్ ఎలా చేస్తాడు అనేది నాకు ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. నెక్స్ట్ అండి, ఓవరాల్గా ఈ ఫిఫ్త్ వీక్లో టెన్ హౌస్ మేట్స్ గురించి ఒక చిన్న, అంటే వాళ్ళ గేమ్ ఎలా ఉంది ఈ వీక్ అనే ఒక చిన్న ఇది బట్టి, ప్రేరణ, నబిల్ అండ్ పృథ్వీ తగ్గేదేలే, విష్ణు, నిఖిల్, ఆదిత్య ఇంకా ఆడాలి, యష్మి, నయనిక, సీత పెరిగేదేలే, మణికంఠ నీకోసం కొడతా గుడిగంట, ఆయనకు నేనేం చెప్పలేనండి ఇంకా. అండ్ thanks for listening అండి. నేను ప్రణీత. Thanks tmixture భయ్య ఈ ఆపర్చునిటీకి. Please like, share, subscribe tmixture and tmixture enjoy.